యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య పుట్టినరోజు వేడుకను యానంలోని అభిమానులు ఘనంగా నిర్వహించారు. స్థానిక పాత బస్టాండ్లో నాగచైతన్య ఫ్లెక్సీకి పాలాభిషేకం నిర్వహించి అనంతరం అభిమానులు కేక్ కట్ చేసి సందడి చేశారు. ఈ సందర్భంగా స్వీట్లు, పండ్లు పంచారు. త్వరలో రాబోతున్న తండ్రి చిత్రం విజయవంతం కావాలని అభిమానులు ఆకాంక్షించారు. కార్యక్రమంలో అభిమానులు వినయ్, ఎన్టీఆర్, సుబ్బు, బన్ను, యానాం యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఏ పిల్ల అరే పిల్లలు పిల్లలకి ఎట్రా ఫోటో తీసి
ఈరోజు ఈ రోజు యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య గారు మా అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా యానం Puducherry స్టేట్ లో అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ చేస్తున్నాం. ఈ రోజు మా స్నేహితులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. యూత్ అందరూ కూడా నాగచైతన్య గారి ఫ్యాన్స్ ఇక్కడ. అదేవిధంగా త్వరలో రాబోతున్నటువంటి తండేల్ మూవీ చిత్రం మంచి బంపర్ హిట్ అవ్వాలని మేమందరూ కోరుకుంటున్నాం. ఒకసారి అన్నయ్య గారికి మా యూత్ అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. హ్యాపీ బర్త్డే తేజ అన్న,
Happy birthday happy birthday Chaitanya.
happy birthday Chaitu అన్న.
ఇప్పుడు వెలిగించండి, వెలిగించండి.
ఏ ఆగరా.